మనం చేయించాం. అలాగే శివాలయానికి ఎంత డెవలప్ చేస్తున్నామో మీరే చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు వాళ్ళు చెయ్యరు, ఎవరైనా చేస్తే చూసి సహించలేరు. ఎంత సిగ్గులేని జన్మలంటే ఉన్న కోనేరుని మూసేసి ఈరోజు ఆ కోనేరుని మనం కట్టేస్తుంటే అక్కడ కోనేరు కట్టట్లేదు, షాపింగ్ కట్టి కమర్షియల్ గా చేసుకుంటున్నారని కోర్టులో స్టే తెచ్చుకున్నారంటే ఎంత దరిద్రమైన మెంటాలిటీ ఉందో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ముందు నించున్న జీవరత్నం నాయుడు, ఆ ఫోటో కూడా మీకు పోస్టర్లు వేస్తాను కొన్ని రోజుల్లో ఎలక్షన్ ముందు, వాడే రోజు కోర్టులో కేసేస్తాడు. అంటే వాళ్ళ నీచమైన రాజకీయం ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూడండి. అలాగే చెర్లోపల్లి రోడ్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ తీసుకొని అది చేయకుండా అక్కడ ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది పెడుతుంటే మనం జనరల్ ఫండ్స్ నుంచి పెట్టి టెండర్ పెడితే టెండర్ వాళ్ళే వేసుకొని అది మళ్ళీ జరగకుండా కోర్టులు వేశారు. అంటే వర్కులు చెయ్యరు, చేసే వాళ్ళకి అడ్డం వచ్చి కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలి. మనం ఎంత సంక్షేమం ఇస్తున్నాం, ఎంత అభివృద్ధి ఇస్తున్నాం, ఇంకా చేయాలనుకుంటే ఎలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డుపడుతున్నారు అంటే మీరందరూ కూడా యాక్టివ్ అవుతేనే కానీ వాళ్ళకి భయం ఉండదు. మీ ఊర్లో మీకు ఏం కావాలో మీకు తెలుసు, దానికి ఎవడైనా అడ్డొస్తే వాడికి గూబ గుయ్యం అనిపించేలాగా మీరు సమాధానం చెప్పాలి. అప్పుడే వాళ్ళు భయపడతారు. మనకెందుకులే మనకెందుకులే అంటే వాళ్ళు రెచ్చిపోయి ఏ విధంగా రౌడీయిజం చేస్తూ అబద్ధాలు చెప్పుకుంటూ పచ్చపత్రికలు పచ్చ ఛానళ్ళు ఉన్నాయని విషం చిమ్ముకుంటూ పోతున్నారు. ఇదే సమ్మర్ స్టోరేజ్ని చూశారు కదా, డబ్బుల కోసం కట్టుకొని బాను వాళ్ళ బినామీతో అది కుంగిపోయి సగం పుత్తూరు మునిగిపోవాల్సింది. ఆ రోజు రాత్రి పగలు మన నాయకులంతా కూడా పని చేయకుండా ఉంటే పరిస్థితి చాలా విషమించేది. మనం అంత కష్టపడి ఆ రోజు రెస్టోర్ చేయటమే కాకుండా మళ్ళీ 9 కోట్ల రూపాయల్ని ఈరోజు దానికి తీసుకొచ్చి టెండర్స్ కూడా పెట్టారు. టెండర్స్ అయిపోతే ఆ పనులు కూడా చేయటం జరుగుతుంది. అలాగే మీరు చూస్తే మనకు ఒక కరెక్ట్ మున్సిపాలిటీ బిల్డింగ్ లేకుండా ఉంటే ఈరోజు అద్భుతమైన మున్సిపల్ ఆఫీస్ కూడా మనం కట్టగలుగుతున్నాం. అలాగే ఒక మున్సిపాలిటీకి అవసరమైన పార్కుని ఆల్రెడీ 1 ఇయర్ ముందే ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పాపులేషన్ పెరుగుతున్నారు, శ్మశానాల ప్లేసులు లేవనేసి ఎలక్ట్రిక్ క్రిమినేషన్స్ ఈరోజు పూర్తి చేశాం. 4-5 రోజుల్లో అది కూడా ఓపెన్ చేయబోతున్నాం. ఎందుకంటే మనం బతికినప్పుడు ఎంత గౌరవంగా ఉంటామో చనిపోయినప్పుడు కూడా అంతే గౌరవంగా దహన కార్యక్రమాలు చేయించాలన్న ఒక మంచి ఉద్దేశంతోనే ఈరోజు ఆ ఎలక్ట్రిక్ క్రిమినేషన్ మొత్తం కూడా మన రేణిగుంటలో మీరు చూసుంటారు ఆనందధామం అని చెప్పి. ఆ విధంగా శ్మశానం అనగానే ఒక భయం, ఒక వైరాగ్యం, ఒక అసహ్యం అనేది లేకుండా అక్కడికి కూడా ప్రశాంతంగా వెళ్ళి దహన కార్యక్రమం చేసుకునే విధంగా అద్భుతంగా అది కూడా చేసిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే మైనారిటీ సోదరులతో పాటు ఎవరైనా కూడా అక్కడ శుభకార్యాలు చేసుకునే విధంగా షాదీ మహల్ని కూడా చాలా అద్భుతంగా కట్టివ్వడం జరిగింది. మొన్న అంజాద్ బాషా గారు, జకియా గారు వచ్చి షాక్ అయ్యారు, ఇది గవర్నమెంట్ బిల్డింగా ప్రైవేట్ బిల్డింగా అని. అంత అద్భుతంగా మహీన్ గారు తన అమీను వీళ్ళందరూ కూడా టీం వర్క్గా చాలా బాగా చేశారు. వచ్చిన వాళ్ళు డిప్యూటీ సీఎం అయి ఉండి కూడా ఆయన ఓపెన్గా చెప్పడం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ఒక చిన్న టౌన్లో తక్కువ ముస్లిమ్స్ ఉన్న ఏరియా అయినా కూడా ఈరోజు అంత అద్భుతంగా మనం కట్టగలుగుతున్నాము అంటే, మీరు నన్ను రెండుసార్లు గెలిపిస్తే, జగనన్న నన్ను మంత్రిగా ఆశీర్వదించాక ఇక్కడికి కావాల్సిన ప్రతిదీ కూడా కోరిన వెంటనే జగనన్న మనకి చేసిస్తున్నాడు కాబట్టి మనం చేసుకోగలుగుతున్నాం. ఈ అభివృద్ధిని ఇలాగే కొనసాగించాలి. మన నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా ఈ చిత్తూరు జిల్లాలో కాదు రాష్ట్రంలోనే తీర్చిదిద్దుకోవాలి అంటే మూడోసారి కూడా నన్ను మీ ఆడబిడ్డగా ఆశీర్వదించి హ్యాట్రిక్ కొట్టడానికి.